హాయ్ అండి, మొన్న సమ్మర్లో నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను రండి చూద్దురు. ఎన్ని తీసుకున్నానో చూసారా? బిల్ ఎంత అయిందో లాస్ట్లో చెప్తాను, చూసేయండి. ముందుగా ఈ బ్యాగ్ తీసుకున్నానండి. తర్వాత ఫ్లవర్స్ నచ్చినాయి, ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. రెండు చెప్పులు తీసుకున్నాను. అట్లగడ విరిగిపోయేలా ఉందని రెండు అట్లగడలు తీసుకున్నాను. మజ్జిగ మా అబ్బాయి కొట్టేశాడండి, అందుకే మజ్జిగ కూడా తీసేసుకున్నాను. బాల్స్ బాగున్నాయి కదండి, కలర్ కలర్గా ప్లాస్టిక్వి, అందుకే తీసుకున్నాను. లైటర్ ఒకటి, క్లిప్పులు కూడా తీసుకున్నాను. టేప్ అండి, మా వాడు ఆడుకుంటాడని కప్పు కూడా తీసుకున్నాను. పిన్నిసులు కూడా తీసుకున్నాను. ఈ కప్స్ బాగున్నాయి కదండి, వైట్ కలర్లో. గాజు అనుకుంటున్నారా? కాదండి, ప్లాస్టిక్వి. ఇంకో టేప్ తీసుకున్నాను. ఇదిగోండి బ్రష్లు కూడా తీసుకున్నాను. ఇది టీ వడ పోసుకునేదండి, రెండు తీసుకున్నాను, ఒకటి ప్లాస్టిక్ది, ఒకటి స్టీల్ది. చిన్న క్లిప్స్ అండి. ఇదేమో బొంద అంటారు కదా, తెలుసు కదా అది. మా అత్తయ్యకి గాజులు అండి ఇవి, రెండు జతలు గాజులు మా అత్తయ్యకి తీసుకున్నాను. ఎలా ఉన్నాయి గాజులు? బాగున్నాయండి ఇవి నాకు. ఇవేమో బట్టల క్లిప్పులు అండి, ఇవి కూడా గాజులే. మొలతాడండి, మా పిల్లల కోసం తీసుకున్నాను. ఈ స్టిక్కర్స్ మా అమ్మాయి కోసం తీసుకున్నానండి. క్లిప్పు ఇది ప్లాస్టిక్ కాదు, రబ్బర్ కాదండి, బాగుంది, పగలదు కింద పడినా కూడా. రబ్బర్లు కూడా తీసుకున్నాను. ఇవి మా అమ్మాయి కోసం తీసుకున్న గాజులు. ఇవి తెలుసు కదండి, పిన్నిస్లు, కుచ్చుల పిన్నిస్లు. ఇది చాకు, చాకు కూడా తీసుకున్నాను. ఇవేమో కర్టన్లు పెట్టుకోవడానికి. ఇగోండి ఇవి కూడా నాకే. ఇవి మా అమ్మాయి కోసం క్లిప్లు అండి, ఇవి కూడా మా అమ్మాయి కోసమే. ఇదిగోండి చాకు, కత్తెర, స్పూన్స్, ఇంకో క్లిప్ అండి, ఇంకోటి గోల్డ్ కట్టర్. ఇవి కూడా మా అమ్మాయి కోసం. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. క్లిప్ మా వాడు స్కూల్లో వేద్దాం అనుకుంటున్నాం జూన్లో, అందుకే స్నాక్స్ బాక్సులు తీసుకున్నానండి రెండు. పెద్ద క్లిప్లు మా వాళ్ళు ఆడుకుంటారని బాల్ తీసుకున్నాను. ఇవి తెలుసు కదండి, ఇయర్ బడ్స్, నెయిల్ పాలిష్. మా అబ్బాయి కోసం కళ్ళజోడు తీసుకున్నానండి. ఫైవ్ మినిట్స్ కూడా అట్టు పెట్టలేదు, విరగొట్టేసాడు వాడు. ఇదిగోండి రబ్బరు, స్టిక్కర్స్ అత్తయ్యకి. ఇవేమో మా అమ్మాయికి చైను, పౌడర్ పువ్వు, ఇది జల్లెడ, ఇదేమో దేవుకునేది. వాటర్ కూడా తీసుకున్నానండి.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బిల్ అయితే టూ థౌజండ్ అయిందండి. ఇదిగోండి స్టూల్స్, టూ స్టూల్స్ కూడా తీసేసుకున్నాను. ఖర్జూరకాయలు, పప్పు చెక్క కూడా తీసుకున్నానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బిల్లు టూ థౌజండ్ అయింది. మీకు కనుక నా వీడియో కనుక మీకు నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.